అందరికీ నమస్కారం. Welcome to Bharati media. నేడే janasena second list, దీంట్లో pawan kalyan పేరు ఉంటుందా లేదా అనేది టెన్షన్ ఉంది. సర్వత్రా అందరూ ఆసక్తి చూపిస్తున్నారు. ఈరోజు జనసేన పార్టీకి సంబంధించిన సెకండ్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కలిసి మొత్తం ఉమ్మడి అభ్యర్థుల ఎవరైతే ఉన్నారో 99 మందికి సంబంధించిన అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. దాంట్లో 94 మంది తెలుగుదేశం పార్టీ నుంచి, అదేవిధంగా 5 అభ్యర్థులు జనసేన పార్టీకి సంబంధించి ఏ ఏ స్థానాలలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చేస్తారో అనే విషయం చెప్పారు. కానీ మిగతాకి సంబంధించి అంటే జనసేన మొత్తం 24 అసెంబ్లీ స్థానాలలో, అదేవిధంగా 24 అసెంబ్లీ స్థానాలలో కానీ దాంతోపాటు 3 పార్లమెంటు స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేయబోతుంది అనేది ప్రకటించారు. అంటే దీనికి సంబంధించి చాలామంది అసంతృప్తి ఉంది జనసేనలో. హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు కొన్ని రోజుల నుంచి మాట్లాడిన పరిస్థితి. అంటే వాళ్ళు కోరుకుంటున్న దాన్ని బట్టి దగ్గర దగ్గరగా జనసేనకి 40 అసెంబ్లీ స్థానాలు కావాలి, 40 అసెంబ్లీ స్థానాలు ఇవ్వాలని వాళ్ళందరూ జన సైనికులు కానీ దాంతోపాటు పార్టీ నాయకులు కానీ కోరుకుంటున్నారు. మనం ఇక్కడ చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన కూటమిలోకి బీజేపీ రావటం వల్ల, తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన కూటమిలోకి బీజేపీ రావటం వల్ల తన యొక్క స్థానాలు తగ్గాయి అని చెప్పి స్వయంగా పవన్ కళ్యాణ్ ఏదైతే మొన్న స్వయంగా ప్రకటించిన పరిస్థితి ఉంది. కానీ వాటి అసంతృప్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ బుజ్జగించే పనిలో ఉంది అధిష్టానం. అటు తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, ఇటు జనసేనకు సంబంధించి వీళ్ళ అభ్యర్థులని ఎవరైతే సీటు ఆశించి అక్కడ సీటు లేకుండా పోయిన అభ్యర్థుల్ని బుజ్జగించే ప్రయత్నం జరుగుతుంది. అసలు మిగిలిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అంటే 24 స్థానాలు అసెంబ్లీ స్థానాలు కోరుకుంటుండగా మిగతా 5 తీసేస్తే 19 స్థానాలలో ఎవరు ఎక్కడెక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఎవరు పోటీ చేస్తున్నారు అనే దాని మీద ఉత్కంఠ ఉంది. అది కూడా ఈరోజు ప్రకటించే అవకాశం ఉందన్నట్టు తెలుస్తుంది. అసలు ఈ 19 స్థానాలు ఏంటి, వాటిలో ఎవరు పోటీ చేయబోతున్నారు అనేది ఒకసారి మనం చూద్దాం. తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించే సీట్లపై క్రమంగా స్పష్టత వస్తుంది. తాము 24 అసెంబ్లీ, 3 లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రకటించిన సంగతి తెలిసిందే. 3 ఎంపీ సీట్ల పరిధిలో 21 అసెంబ్లీ సెగ్మెంట్లను కూడా పరిగణలోకి తీసుకుంటే మొత్తం 45 స్థానాలలో పోటీ ప్రభావం ఉంటుందని ఆయన ప్రకటించారు. తెనాలి, అనకాపల్లి, నెల్లిమర్ల, కాకినాడ రూరల్, రాజానగరంలో పోటీ చేసే తమ అభ్యర్థుల పేరును ఆయన స్వయంగా శనివారం రోజు ప్రకటించారు. అంటే రాజోలో తమ పార్టీయే పోటీ చేస్తుందని గతంలోనే పవన్ కళ్యాణ్ చెప్పారు. అంటే గతంలో పవన్ కళ్యాణ్ చెప్పేశారు, అంటే అంతకుముందే చెప్పారు. అంటే రాజోలు, అదేవిధంగా మిగతా మొన్న శనివారం ప్రకటించిన 5 స్థానాలు, అంటే 6 స్థానాలు తీసేసినట్టయితే మిగతా 18 స్థానాలలో ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అన్ని దాని మీదే చాలా ఉత్కంఠ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికి 6 స్థానాలపై స్పష్టత వచ్చింది. రెండు పార్టీల అంతరంగిక వర్గాల సమాచారం ప్రకారం మిగిలిన 18 స్థానాలలో మెజార్టీ సీట్లు ఖరారయ్యాయి. వాటిలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం స్థానంలో జనసేన పార్టీ పోటీ చేయబోతుంది. అదేవిధంగా అమలాపురంలో కూడా పోటీ చేయబోతుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, దాంతోపాటు నరసాపురం, నిడదవోలు, పోలవరం, ఉమ్మడి కృష్ణా జిల్లా విజయవాడ పశ్చిమం, అవనిగడ్డ, ఉమ్మడి విశాఖ జిల్లాలో యలమంచిలి, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పాలకొండ జనసేనకు ఖరారైనట్టు పేర్లు వినిపిస్తున్నాయి. రాజమహేంద్రవరం రూరల్ సీటును టీడీపీకి ఇవ్వటం వల్ల అక్కడి నుంచి నిడదవోలు స్థానాన్ని జనసేన తీసుకుంటుంది అన్నట్లు చెప్తున్నారు. ప్రకాశం జిల్లాలో ఈ పార్టీ గతంలో దర్శి సీటు కోరగా తాజాగా గిద్దలూరు ఆ పార్టీ ఖాతాలో పడే అవకాశం ఉంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో అనంతపురం లేదా పుట్టపర్తి స్థానాలు ఇవ్వాలని కోరుతుంది జనసేన. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మదనపల్లి స్థానం ఆ పార్టీకి లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కడప జిల్లా బద్వేలు లేదా రైల్వే కోడూరు కూడా ఆ పార్టీ ఆశిస్తున్న వాటిలో ఉన్నాయి. 3 ఎంపీ సీట్లలో మచిలీపట్నం, కాకినాడ, అనకాపల్లిలో జనసేన పోటీ చేస్తుంది. జనసేన పార్టీ ఫోకస్ అంతా విశాఖ, గోదావరి పైనే ఉంది. బలమైన అభిమానులు ఉన్న పార్టీ అయినా ఆ అభిమానాన్ని ఓట్లుగా మార్చే నాయకులే కరువయ్యారు అని జనసేన ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని క్షేత్రస్థాయిలో పార్టీ బలాబలాలను, నాయకుల సామర్థ్యాన్ని దృష్టిలో పెట్టుకొని సీట్లు జనసేనాని టీడీపీతో పొత్తులో భాగంగా 24 సీట్లలో పోటీ చేయాలని నిర్ణయించుకున్నారని వారు అంటున్నారు. వీటిలో కూడా అత్యధికంగా 14 స్థానాలు విశాఖ, ఉమ్మడి గోదావరి జిల్లాల నుంచే జనసేన పోటీ చేస్తుంది. విజయనగరం జిల్లాలో నెల్లిమర్ల, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పుగోదావరి, రాజానగరం, కాకినాడ రూరల్, గుంటూరు జిల్లాలో తెనాలి, వీటిలో జనసేన పోటీ చేస్తుందని ప్రకటించారు. మిగతా 19 స్థానాల్లో కూడా విశాఖ ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఎక్కువ సీట్లున్నాయి. ఉమ్మడి విశాఖలో యలమంచిలి, భీమిలి, గాజువాక, పెందుర్తి, తూర్పుగోదావరి జిల్లాలో రాజోలులో తామే పోటీ చేస్తామని పవన్ గతంలోనే ప్రకటించారు. ఇప్పుడు పిఠాపురం, రామచంద్రపురం లేదా అమలాపురం కూడా జనసేన ఖాతాలోకి వెళ్ళబోతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం, నరసాపురం, తాడేపల్లిగూడెం, ఉంగుటూరు సీట్లను కూడా పవన్ కళ్యాణ్ ఆశిస్తున్నట్లు జనసేన వర్గాలు తెలిపాయి. అంటే ఈరోజే ప్రకటించే అవకాశం ఉంది. దీన్ని మనం ఒకసారి మొత్తం టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఒకసారి ఫైనల్గా మనం ఏ ఏ స్థానాలని పవన్ కళ్యాణ్ ప్రకటించబోతున్నారు అనేది మనం ఒకసారి చూసుకుంటే గజపతి నగరం పడాలి అరుణ, అంటే మనం ముందు చూసాము ఏ ఏ స్థానాల్లో పోటీ చేయబోతుంది అని చూసాము. ఇప్పుడు చూసుకుంటే నిజంగా అభ్యర్థులు కూడా ఖరారైపోయారు. అవేంటంటే గజపతి నగరం పడాల అరుణ, గాజువాక సుందరపు సతీష్, భీమిలి పంచకర్ల సందీప్, పెందుర్తి పంచకర్ల రమేష్, దాంతోపాటు యలమంచిలి సుందరపు విజయ్ కుమార్, ముమ్మడివరం పితాని బాలకృష్ణ, రాజానగరం బత్తుల బలరామకృష్ణ, నిడదవోలు కందుల దుర్గేష్. ఇక్కడ చూసినట్లయితే ఈయన రాజమండ్రికి సంబంధించి టికెట్ ఆశించారు. ఇక్కడ ఆయన నిడదవోలు పంపిస్తున్నారు. నిడదవోలు నుంచి కందుల దుర్గేష్, పిఠాపురం ఉదయం శ్రీనివాస్, రామచంద్రాపురం చిక్కం దొరబాబు, జగ్గయ్యపేట పోలెంశెట్టి సూర్యచంద్రరావు, రాజోలు డిఎంఆర్ శేఖర్, భీమవరం పవన్ కళ్యాణ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలామంది రోజా మనం మాట్లాడారు. మొత్తం 5 స్థానాలు ప్రకటించారు. అంటే మొదటి లిస్టులోనే పవన్ కళ్యాణ్ పేరు లేదు అన్నట్టు ఆవిడ సెటైర్లు వేశారు. ముష్టి వేసినట్టు 24 సీట్లు వేశారంటూ సెటైర్లు వేశారు. కానీ ఈరోజు ప్రకటించబోయే దాంట్లో పవన్ కళ్యాణ్ పేరు ఉంటుంది, ఆల్రెడీ లిస్టులో పేరుంది. భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్నారు. దానికి సంబంధించి తణుకు, దాని తర్వాత భీమవరం తర్వాత తణుకు వివిధ రామచంద్రరావు, తాడేపల్లి గూడెం బొలిశెట్టి శ్రీనివాస్, నరసాపురం బొమ్మిడి నాయగర్, విజయవాడ వెస్ట్ పోతెన మహేష్. టోటల్గా 24 స్థానాలకు సంబంధించి జనసేనకు సంబంధించి ఏ ఏ స్థానాలలో జనసేన పార్టీ పోటీ చేయబోతుంది, ఆ అభ్యర్థులు ఏంటనేది మొత్తం క్లారిటీగా వచ్చేసింది. ఇంకా మొత్తం ఇంకా వీళ్ళు ప్రచారంలోకి దూకుపోతున్నారు అన్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ ఈ 24 స్థానాలలో 24కి 24 జనసేన పార్టీ కైవసం చేసుకుంటామండి జనసేన పార్టీ నాయకులు చెప్తున్నారు. చూడాలి మొత్తం 24 స్థానాల్లో ఏ ఏ స్థానాల్లో ఎవరు పోటీ చేస్తున్నారు అనే విషయం తెలుస్తుంది. దీనికి సంబంధించి రానున్న కాలంలో జనసేనకు సంబంధించిన అభ్యర్థులు ఏ విధంగా ప్రచారంలో దూసుకెళ్తారు, ఎవరు ఎన్ని సీట్లు గెలుస్తారు అనేది ముందు చూడాల్సి ఉంది.